మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే, welcome to Kiran TV. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ Numerologist Baba Prasad వేన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే మేడం.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను మేడం, బాగున్నారా మీరు?
చాలా బాగున్నాను సార్.
ఎస్ మేడం, చెప్పండి.
సార్, ప్రతి ఒక్కరూ lucky mobile number ఎలా ఉండాలి అనేసి తెలుసుకోవాలి అనేసి అనుకుంటారు.
ఎస్ ఎస్
మరి ఈ lucky mobile నెంబర్ ఎలా ఉండాలంటారు?
ఎస్ ఇప్పుడు numerology లో బాగా ట్రెండ్ అవుతున్న సబ్జెక్ట్ వచ్చేసి lucky mobile number. ఏ న్యూమరాలజిస్ట్ని తీసుకున్నా మనకి ఇదే చెప్తూ ఉంటారు. సో దీనికి కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి, అవి మీకు వివరిస్తాను మామూలుగా.
ఓకే Okay sir.
So వాస్తవంగా మేడం, ఇప్పుడు ఈ లక్కీ మొబైల్ అనగానే ఇప్పుడు మన శరీర భాగంలో ఒక భాగం టైప్లో అయిపోయింది, వాస్తవం కదా. ఇప్పుడు దీన్ని మర్చిపోయి మనం బయటికి పోలేం.
అవును సార్.
డబ్బులు మర్చిపోయినా మనం మేనేజ్ చేసుకోవచ్చు, ఎందుకు ఫోన్లోనే ఉంటాయి కాబట్టి. సో ఇది వచ్చిన తర్వాత అన్నిటిని ఎగరగొట్టేసింది. కెమెరా పోయింది, కాల్కులేటర్ పోయింది, మనకి టైము పోయింది, అన్నీ పోగొట్టింది. సో అన్ని దాంట్లో నిక్షిప్తమై ఉండి మన శరీర భాగంలో చాలామంది అయితే కొంతమంది తప్పట్లే, వాళ్ళు వాష్రూమ్ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది మొబైల్ని.
అవును
సో అలాంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఇది మన వాళ్ళు చాలా మొబైల్స్ కొంటారు, ఐఫోన్ అని, యాపిల్ ఫోన్ అని చాలా లక్షలలో వాల్యూ చేసేది కొంటారు. కానీ అందులో వేసే చిన్న సిమ్ నెంబర్ మాత్రం పర్ఫెక్ట్ నెంబర్ తీసుకోవటం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో దానికి సంబంధించిన మీకు స్క్రీన్ మీద నేను దీనికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అవును సార్. ఓకే.
వాస్తవంగా మేడం, ఎప్పుడైతే మన మొబైల్ నెంబర్ పర్ఫెక్ట్గా ఉంటుందో దానికి మెయిన్ ఒక ముఖ్యమైన ఆ సూత్రం ఏంటంటే ఆ మొబైల్ నెంబర్ యొక్క గ్రాండ్ టోటల్ అంటే 10 అంకెల మొబైల్ నెంబర్ కనుక టోటల్ చేసేస్తే మన లక్కీ నెంబర్ అయి ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మా గురుగారు ట్రెండ్ చేసినా మేము ట్రెండ్ చేసినా ఇదే విషయాన్ని మేము చాలాసార్లు కస్టమర్ చెప్పడం అనేది జరిగింది ఆడియన్స్కి. సో ఈ మధ్యన మళ్ళీ కొంతమంది ఆ స్థానంలో అది ఉండాలా, ఈ స్థానంలో ఇది ఉండాలని చెప్తున్నారులే, కానీ మనం చెప్పింది అయితే కొన్ని ముఖ్యమైన ప్రామాణికాలు మాత్రం. నెంబర్ 1 ఫస్ట్ వచ్చేసి ఎవరైతే వాళ్ళ ఫోన్ నెంబర్ వాడుతున్నారో వారి యొక్క grand total of the grand ఆ మొబైల్ నెంబర్ 10 అంకెలు కనుక టోటల్ చేస్తే that is equal వారి యొక్క లక్కీ నెంబర్ అయి ఉండాలి.
okay. ఓకే.
అది వాళ్ళకి లక్కీ నెంబర్ లేదనుకోండి, ఇక వీళ్ళు ఏం చేసినా కూడా ఇబ్బంది. అంటే మనకి numerology వాటి యొక్క సిరీస్ ప్రకారం అంటే మనకి 9 సిరీస్ ఉంటాయి కదా, అంటే 9 సిరీస్ ప్రకారం ఒక్కొక్క సిరీస్కి ఒక్కొక్క లక్కీ నెంబర్ ఉంటుంది.
అవును సార్.
ఎవరైతే ఆ డేట్లో జన్మించిన వాళ్ళ యొక్క లక్కీ నెంబర్ ఉంటుందో ఆ లక్కీ నెంబర్ ప్రకారం వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ టోటల్ ఉండాలి. ఉన్నప్పుడే అది వాళ్ళకి కరెక్ట్గా వైబ్రేటెడ్గా పనిచేస్తుంది, లేదంటే వేస్ట్. కర్మగాలి అది ఒకళ్ళు ఇది శత్రు నెంబర్లో ఉందనుకోండి, బై సపోజ్ ఒకళ్ళు వాళ్ళు వాడే మొబైల్ నెంబర్ శత్రు నెంబర్లో ఉందనుకోండి, ఇక వాళ్ళు ఏం చేసినా కష్టమే. ఇక వాళ్ళు ఎన్ని నెంబర్లు ఏ స్థానాల్లో ఏది పెట్టుకున్నా కూడా కష్టమే.
ఓకే.
ఇది పెడితే సర్వనాశనం. ఇక వాళ్ళు శత్రు నెంబర్లు ఉన్నది లక్కీ నెంబర్లు తెలుసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
ఇక మొబైల్ నెంబర్లో ఎప్పుడైనా కూడా ఇంకో రెండవ ప్రామాణికం అతి ముఖ్యమైనది ఏంటంటే మనం 10 అంకెల మొబైల్ నెంబర్లు కనుక మనం 10 స్థానాలు అనుకున్నాం అనుకోండి, 10 ప్లేసెస్, దాంట్లో 4వ స్థానంలో, 5వ స్థానంలో, 6వ స్థానంలో 0 ఉండొద్దు, 0 ఎట్టి పరిస్థితిలో ఉండొద్దు అనమాట.
ఓకే.
ఇది ఉంటే మొత్తం సర్వం 0 అయిపోతుంది. ఎందుకంటే 4 అంటే మనకి కుబేర స్థానం మామూలుగా, 5 అంటే మనకి సెంట్రల్ కమ్యూనికేషన్ స్థానం, తర్వాత వచ్చేసి 6 అనేది మనకి మనీ ఫ్లోని చూపించే స్థానం. ఈ స్థానాలలో కనుక 0 ఉందనుకోండి, ఇవన్నీ 0 అయిపోతాయి.
ఓకే.
ఒక దాంట్లో 0 ఉండి ఒక దాంట్లో ఉండకపోయినా, ఒక దాంట్లో 0 ఒక దాంట్లో ఉన్నా కూడా ఇది ఇక్కడ కొలాప్స్ అయిపోతాడు ఎవరైనా ఆడియన్.
ఓకే.
ఓకే, ఇక మూడవది వచ్చేసి మేడం పిల్లర్ నెంబర్స్ అంటారు. పిల్లర్ నెంబర్స్ ఇవైతే ఖచ్చితంగా వాళ్ళ మొబైల్లో ఎక్కడో ఒక స్థానంలో ఖచ్చితంగా ఉండాలి. ఇవి లేకపోతే మాత్రం వాళ్ళకు చాలా ఇబ్బంది. ఈ 5 నెంబర్లు అనేవి మన యొక్క గ్రోత్ను చూపించే నెంబర్లు అనమాట. అవి వచ్చేసి మనకి 1, 4, 5, 6, 9. ఈ 5 నెంబర్లు ఖచ్చితంగా మన మొబైల్ నెంబర్లో ఉండాలి. ఒకటంటే మనకి గ్రోత్ను చూపిస్తుంది. 1 అంటే ఏంది మనకి 1, 19, 28 ఈ డేట్లో జన్మించిన వాళ్ళు అనమాట. అంటే సూర్యుడు, దీనికి అధిపతి సూర్యుడు.
అవును.
సూర్యుడు అంటే గ్రోత్, ఆయన వస్తే వెలుతురు, పోతే చీకటి.
అవును.
కాబట్టి 1 ఉంటే మనకి గ్రోత్ అనేది ఉంటుంది. 4వ స్థానం వచ్చి మనకి కుబేర స్థానం అంటారు. ఇక్కడ కుబేర స్థానం అంటే మన బ్యాలెన్స్ ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉండడం కోసం వాడే నెంబర్ 4వ నెంబర్ కుబేర స్థానం.
ఓకే.
సో 5 వచ్చేసి మనకి సెంట్రల్ కమ్యూనికేషన్ ప్లేస్.
ఇది లేకపోతే వాక్శుద్ధి ఉండదు. మనం ఒకటంటే ఎదుటోడు వేరే అర్థం చేసుకుంటా అంటాడు.
అవును.
6 వచ్చేసి మనీ ఫ్లో. ఈ మనీ ఫ్లో లేకపోతే మనకేం జరగదు కదా, అంత పని చేసేది డబ్బుల కోసమే కదా.
అవును.
అంత సర్వం కష్టపడి అందులో వేసేస్తే జీరో అయిపోతుంది అకౌంట్. సో ఇది మనకి మనీ ఫ్లో లేకపోతే కష్టమైపోతుంది. ఇక 9 వచ్చేసి మనకి డేర్ నెంబర్. ఇది లేకపోతే మనకి ధైర్యం ఉండదు. మొబైల్కి కావాల్సిన అతి ముఖ్యమైన ప్రామాణికాలు ఇవి మాత్రమే. ఇది కనుక మనం పాటించేస్తే సరిపోద్ది. తర్వాత ఇక లాస్ట్లో వచ్చేసి గత 4-5 సంవత్సరాలు ట్రెండ్ అవుతున్న మ్యాటర్ లాస్ట్ డిజిట్లు వచ్చేసి మనకి కనీసం 3 నెంబర్లు 4, 5, 6.
ఓకే.
ఇది మనకి ఎక్కడిది, మన న్యూమరాలజికల్ ప్రకారం గోల్డెన్ లైన్ అంటారు దీన్ని.
ఓకే.
గోల్డెన్ లైన్ అంటే మనకి రాజయోగాలలో ఫస్ట్ రాజయోగం. అంటే మీకు స్క్రీన్ మీద అది ఏది చూపిస్తాం మీకు. లేదంటే కనీసం 5, 6 అయినా ఉంచుకోవాలి, 5, 6, లేదంటే 4, 6 అయినా ఉండాలి లాస్ట్ నెంబర్.
ఓకే.
లేదంటే కనీసం 2, 6 అయినా పెట్టుకోవచ్చు, లేదంటే 0, 6 లేదా 0, 5.
ఓకే.
ఈ నెంబర్లు కనీసం మనం లాస్ట్లో పెట్టుకుంటే మొబైల్ నెంబర్లో మన దగ్గర సాఫ్ట్వేర్లు దీన్ని ఎక్సలెన్సీ చూపిస్తుంది అనమాట.
ఓకే.
ఎప్పుడు కూడా మనం ఎక్సలెన్సీ మొబైల్ కనుక వాడామంటే ఆటోమేటిక్గా మన లైఫ్లో అన్ని చేంజెస్ జరిగిపోతూ ఉంటాయి.
ఓకే.
మన నెంబర్ పర్ఫెక్ట్గా ఉన్నదా లేదా చెక్ చేసుకోవాలంటే ఈ ప్రామాణికాలు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మళ్ళీ ఆ స్థానాల్లో ఇది రావాలా, ఇది మెయింటైన్ చేస్తే 4, 5, 6 4, 5, 6 స్థానంలో 0 లేదు అని అంటే that mobile number must be
Okay.
excellence అనమాట, అది ఆటోమేటిక్గా. తర్వాత ఇక ఆఖరి స్థానాల్లో లాస్ట్ డిజిట్లో ఎప్పుడు కూడా మనం 0 ఉండకూడదు. మనకి 0 ఉంటే ఇదే అకౌంట్ నెంబర్ కనుక మొబైల్ నెంబర్ తీసుకుపోయి లింక్ చేశారనుకోండి, ఆ అకౌంట్ ఎప్పుడు చూసినా కూడా జీరోనే ఉంటుంది. మీరు చెక్ చేసుకోవచ్చు, ఆడియన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు ఒకసారి.
ఓకే.
వాళ్ళ లాస్ట్ మొబైల్ నెంబర్ డిజిట్ 0 ఉందనుకోండి, ఇదే మొబైల్ నెంబర్ కనుక వాళ్ళ అకౌంట్కి లింక్ అయి ఉంటే ఆ అకౌంట్ ఎప్పుడు కూడా 0నే ఉంటుంది, ఖచ్చితంగా 0 ఉంటుంది.
ఓకే.
ఇక 1 ఉంటే మనకి గ్రోత్లో ప్రాబ్లం, ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా మొబైల్ నెంబర్లు మన ఇండియాలో 9, 8, 7, 6తో స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా 5తో స్టార్ట్ కాలే. స్టార్ట్ అయ్యి ఎండింగ్ నెంబర్ 1 వస్తే మనకు డౌన్ఫాల్ అన్నట్టే కదా, అది అవుతుంది. తర్వాత 2 ఉందనుకోండి, ఇది 15 రోజులు పనిచేస్తుంది, 15 రోజులు పనిచేస్తుంది. అంటే ఈ నెంబర్ ఎవరిది? చంద్రుడిది, చందమామది.
ఓకే.
ఆయన 15 రోజులు ఉంటాడు, 15 రోజులు ఉంటాడు. పున్నమప్పుడు ఉంటాడు, అమావాస్య అప్పుడు కనపడకుండా పోతాడు.
ఓకే.
కాబట్టి ఆ అకౌంట్ కూడా ఇదే అకౌంట్ నెంబర్కు అది లింక్ అయి ఉంటే మాత్రం 15 రోజులు పనిచేస్తుంది, 15 రోజులు పనిచేయదు. Right madam?
Okay.
ఇక 3 అంటే గురు సంఖ్య. మొత్తం నాకు తెలిసినట్టు దూసుకుపోయినట్టు అనిపిస్తుంది మనకి, టక్కున బ్రేకులు పడతా ఉంటాయి, అక్కడక్కడ ఆపుతూ ఉంటుంది. కానీ ఇది లక్కీ నెంబర్, అది ఉండాలి మామూలుగా. సో ఆఖరిలో ఉంటే కష్టం, అకౌంట్ నెంబర్లో ఉంటే వెరీ బెస్ట్.
Okay sir.
లాస్ట్లో ఉండే దాని గురించి మాట్లాడుతున్నాం మనం ఇప్పుడు. ఇక 4 ఉందనుకోండి, ఇది లిటికేషన్ నెంబర్. 4 లాస్ట్లో ఉంటే, మధ్యలో ఉంటే కుబేర నెంబర్ అయిపోతుంది, లాస్ట్కి పోతే మళ్ళీ లిటికేషన్ నెంబర్ కింద కన్వర్ట్ అవుతుంది. అది ఉంటే లీగల్ లిటికేషన్లో ఇరుక్కోవాల్సి వస్తుంది.
ఓకే.
5 ఉందనుకోండి సూపర్, ఏదైనా బిజినెస్ ఉందనుకోండి సూపర్గా నడుస్తుంది. 6 ఉంటే మనీ ఫ్లో ఉంటుంది దాంట్లో.
ఓకేనా? ఈ నెంబర్లు కనుక మనం పెట్టుకున్నామంటే అద్భుతంగా ముందుకు దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఇక 8 ఉందనుకోండి, ఆ అకౌంట్ ఎప్పుడు డియాక్టివేట్లోనే ఉంటుంది. దాదాపు లాస్ట్లో 8 ఉన్న అకౌంట్ మీరు చెక్ చేసుకోండి కావాలంటే ఆ అకౌంట్ నెంబర్ డియాక్టివేట్ అయ్యి ఉంటుంది.
ఓకే.
దీన్ని నడిపేయలేదు, ఇది దీనిలో డబ్బులు వేయాలన్నా కష్టమే, తీయాలన్నా ఆ అకౌంట్ పోయి పోవాలన్నా కష్టమే, పోలేరు వాళ్ళు. 7 ఉంటే కష్టం. 7 వచ్చేసి మనకి సైబర్ క్రైమ్ జరుగుతుంటాయి. అదేంటిది? కేతు నెంబర్, దీన్ని గయాబ నెంబర్ అంటారు ఎప్పుడు కూడా 7ని.
ఓకే.
సో అప్పుడు మాయమైపోతూ ఉంటాయి అన్నీ అందులో వేసేస్తే. సో ఆ మొబైల్ నెంబర్ కూడా 7 ఉందంటే మొబైల్ కూడా మిస్ అయిపోతుంటుంది ఒక్కోసారి, దాంట్లో డేటా మిస్ అయిపోతూ ఉంటుంది. అంటే మొబైల్ నెంబర్కి ఇంత పవర్ ఉంటుంది అనమాట.
ఓకే.
కాబట్టి మీరు మొబైల్ నెంబర్ ఎప్పుడైనా పర్ఫెక్ట్ స్థానంలో తీసుకుంటే బెటర్. ఇక 9 ఉందనుకోండి, ఇక 9 అనేది ఆప్షనల్ నెంబర్, ఇది 50% చేస్తే పని చేస్తుంది, లేదంటే 50% ఎగరగొట్టేస్తుంది.
ఓకే.
ఇక అది లాస్ట్లో మీరు 9 పెట్టుకున్నా కష్టమే, ఆప్షనల్ అది, ఎప్పటికీ తప్పదు అని అంటే.
ఓకే.
కానీ ఈ నెంబర్స్ మీరు ఒకసారి పెట్టుకొని చూడండి, మీ వైబ్రేషన్ ఎలా మారుతుందో చెక్ చేసుకోవచ్చు మీరు, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
సో మొబైల్ నెంబర్ అనేది ఎప్పుడు కూడా మీరు ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది తీసుకెళ్ళి మీరు ఏ అకౌంట్ నెంబర్ని చాలామంది అంటారు, సార్ నేను 30 సంవత్సరాల నుంచి వాడుతున్నా సార్, నేను కూడా 35-40 సంవత్సరాలు వాడే నెంబర్ కూడా మార్చుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ప్రాబ్లం ఉంది అని అంటే మార్చాల్సిందే. ఇక దీన్ని ఎక్స్రే మిషన్లో ఎంటర్ చేసుకోవచ్చు మనం. ఏంది మన ఎక్స్రే మిషన్?
ఓకే. ఎలా సార్?
మన లోసో గ్రేడే మనకి ఎక్స్రే మిషన్. మన దగ్గర ఉన్న మొబైల్ నెంబర్లని ఈ 9 నెంబర్ల కనుక మనం ఎంటర్ చేసి చూసుకున్నాం అనుకోండి, 9 బాక్సులు ఫుల్ఫిల్ అయినాయి అని అంటే ఆ మొబైల్ నెంబర్ పర్ఫెక్ట్ ఉంది అని అర్థం.
Okay.
So నా నెంబర్ చూడండి ఇక్కడ 8639475126, ఇది నా mobile number. Okay, So దీన్ని బాక్స్లో వేద్దాం.
Okay. Okay.
లోసగ్రేడ్లు ఎప్పుడు కూడా మనకి స్థానాలు పర్ఫెక్ట్గా ఉంటాయి ఇక్కడ.
Okay.
So ఇక్కడ 8 ఉంది, సో 8వ స్థానం ఇక్కడ ఉంటుంది, 8వ స్థానం. 6 ఉంది, 6 ఇక్కడ స్థానం, 3 ఇక్కడ స్థానం, సో 9 ఇక్కడ, తర్వాత 4 వచ్చేసి ఇక్కడ, తర్వాత వచ్చి 7 ఉంది, తర్వాత 5 ఉంది, తర్వాత 1 ఉంది, 2 ఉంది, 6 ఇంకోసారి ఉంది. సో అన్నీ ఎక్స్రే మిషన్లో ఫుల్ఫిల్గా మొత్తం ఫిల్ అయిపోయినాయి కాబట్టి ఈ నెంబర్ మనకి ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
ఓకే.
అదే ఇప్పుడు వేరే నెంబర్స్ డెఫిసిట్ ఇట్లా నెంబర్ లేని, అంటే దీంట్లో 9 నెంబర్లు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇలా ఉంది. నెంబర్ లేనప్పుడు మనం ఇలాంటి లోసగ్రేలు వేసుకొని చూస్తే మీకు ఆటోమేటిక్గా మన నెంబర్ పనిచేస్తుందా లేదా, మంచుకున్నదా లేదా, ఇవన్నీ కూడా క్లారిఫై అయిపోతుంది. మీకు మీరే తెలిసేసుకోవాలి అంతేగా.
Okay.
సో ఇది స్టాండర్డ్ ఏమంటే ఇస్తుంది మీకు. స్టాండర్డ్ వచ్చేసి దీంట్లో 9 నవగ్రహాలు కూర్చునే ప్లేసులు ఈ విధంగా స్టాండర్డ్. ఇది స్టాండర్డ్ లోసగ్రేడ్ అంటారు దీన్ని, స్టాండర్డ్ లోసగ్రేడ్.
ఓకే.
దీన్ని లక్ష్మీ యంత్రం అంటారు, సూర్య యంత్రం కూడా అంటారు. ఇక్కడ 4 9 2 ఉంటుంది, 3 5 7 ఉంటుంది. ఇది స్టాండర్డ్. 8 1 6. ఇక మీ మొబైల్ నెంబర్ ఈ కింద రాసుకొని దీంట్లో ఎక్కడెక్కడ ఏది ఉందో అందులో ఎంట్రీ చేసేసుకుంటే ఏ నెంబర్ డెఫిషిట్ ఉందో తెలిసిపోతుంది మీకు.
Okay. అచ్చా!
This is mobile number అంతేగా. దీనికి మళ్ళీ ఇంకా వేరే స్థానంలో ఏరే ఉండాలి. ఇప్పుడు 6వ స్థానం ఇక్కడ కవర్ అయిపోతుంది మనకి.
అవును.
6వ స్థానంలో మనకి ఉందనుకుంటే నెంబర్ 0 ఉండద్దు అక్కడ. 0 ఉండకుండా మనకి ఏ నెంబర్ ఉన్నా కూడా మంచి ప్రభావితంగా పనిచేస్తానికి ఆస్కారం ఉంటుంది.
Okay.
This is the mobile number. Yes, ఆడియన్స్కి రిక్వెస్ట్ చేసేది అంతే. ఈ ప్రామాణికాలు మీరు చెక్ చేసుకోండి, మీ మొబైల్ స్థానంలో ఇవి ఇవి ఉన్నాయా లేవా, లేదంటే మాత్రం ఖచ్చితంగా మొబైల్ నెంబర్ తీసుకోవాలి. మొబైల్ నెంబర్ మీ లక్కీ నెంబర్ ప్రకారం పెట్టుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మీ బ్యాంక్ అకౌంట్కి పెట్టుకోవచ్చు, మీ ఆధార్ కార్డుకి పెట్టుకోవచ్చు, ఏది అసాధ్యమయ్యేది లేదు. అన్నిటి పాన్ కార్డుకి పెట్టవచ్చు, దేనికైనా పెట్టవచ్చు, దేనికైనా లింక్ చేసుకోవచ్చు, ఏమి అసాధ్యమనేది ఏది లేదు.
ఓకే.
మీ డేట్ ఆఫ్ బర్త్ ఒక్కటి తప్ప మిగతా అన్నీ మార్చుకోవచ్చు, మిగతా అన్నీ కూడా మార్చుకోవచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ మార్చడానికి కుదరదు, ఎందుకంటే అది యూనివర్స్లో మీరు జన్మించగానే రికార్డ్ అయిపోతుంది కాబట్టి దాన్ని మనం చేంజ్ చేయలేం. మిగతాది మొత్తం మన చేతిలో ఉంది, అంతా మార్చేసుకోవచ్చు. మంచి వైబ్రేటెడ్ ఫోన్ నెంబర్ తీసుకోండి, దూసుకోపోండి, మంచిగా డబ్బులతో మంచిగా కుక్కలుగా డబ్బుల్ని మీ అకౌంట్లో స్టోర్ చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
Okay sir. ఓకే సార్, అసలు lucky mobile number ఎలా తెలుసుకోవాలి, అసలు ఏ ఏ స్థానాల్లో ఏ ఏ నెంబర్స్ ఉండకూడదు అనేసి కూడా చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much sir.
Thank you madam, thank you very much.